పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఏదైతే మనకు ప్రధాన సమస్యగా ఉండే తాగునీటి సరఫరా గురి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్టు, దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయల ప్రాజెక్టు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి చొరవతో ఆనాడు మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్న ఒక హామీతో ఈ గోరుకల్లు ప్రాజెక్టు నిర్మాణం మొదలైంది. దాదాపుగా ఇది పూర్తి కావడానికి ఆరు సంవత్సరాలు టైం పీరియడ్ ఉన్నా మన ఆర్థిక మంత్రి వర్యులు శ్రీ బుగ్గన గారి చొరవతో, ఆయన పట్టుదలతో దాదాపుగా మూడు సంవత్సరాల వ్యవధిలోనే అన్ని రకాల సమస్యలను అధిగమించి ఈరోజు గోరుకల్లు రిజర్వాయర్ నుంచి వాటర్ స్కీమ్ ద్వారా ఈరోజు మన బేతంచెర్ల మండలానికి, మన బేతంచెర్ల మండలంలోని గ్రామాలకు మనం ఈ రోజును మనం నీటిని తీసుకొని వచ్చిన తీసుకొని వచ్చినందుకు మనం మేమంతా కూడా ఆయన ఆనాడు చేసిన కృషికి మేమంతా కూడా ఆయనను ఆయనకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇందాక మన మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినట్లు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి మన బేతంచెర్ల మండలం చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఉంది. ఎంత పెద్ద వర్షాలు పడని రెండు రోజులు మూడు రోజుల్లో పెద్ద పెద్ద వాగులు వంకలు వచ్చి అటు పక్కన సుగాలి సుగాలి తాండా చెరువుకు పోతాయి, ఇటు పక్కన పడిన నీళ్లు దద్దనాల ప్రాజెక్టుకు పోతాయి. అంతేగాని ఇక్కడ ఎక్కడ కూడా మనకు నీటి నిలువ ఉండే పరిస్థితి లేదు. ఈ పరిస్థితులలో భూగర్భ జలాలు అనేటివి లేక ప్రతి ఎండాకాలంలో కూడా మనం తీవ్ర నీటి ఎద్దడిని మనం ఎదు ఎన్నుకున్నాం. నాకు తెలిసి ఒక బేతంచెర్ల గ్రామంలోనే యాభై యాభై ఐదు మంచినీటిని సరఫరా చేసే బోర్లు ఉంటే దానిలో ఒక నాలుగైదు బోర్లే పనిచేసిన పరిస్థితులను మనం చూసినాం. ట్యాంకులు ఉన్నాయి కానీ నీళ్ళు లేవు, ట్రాక్టర్లు ఉన్నాయి కానీ నీళ్ళు పట్టుకోవడానికి బోర్లలో నీళ్ళు లేవు. ఆ పరిస్థితులలో మనం ఇన్ని రోజులు బాధపడినాం. కానీ ఇప్పుడు వీటన్నిటికీ శాశ్వత పరిష్కారంగా మనకు ఈ గోరుకల్లు నుంచి నీళ్ళు వచ్చిన నీళ్ళు అనేటివి రావడం అనేది వచ్చినందుకు మేమంతా కూడా మనం అందరం కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బేతంచెర్ల మండల గ్రామాలు దీనిలను రెండు క్లస్టర్లుగా ఆ రోజు మన మాజీ మంత్రి వర్యులు దగ్గరుండి ఆలోచన చేసి రెండు క్లస్టర్లుగా విభజించడం, ఒక క్లస్టర్లో బేంచల నుంచి via Gormankonda, Sitarapuram up to ఎంబై మలవాన్పల్లె ఒక సెక్టారు, ఇంకో సెక్టారు వయా బేతంచెర్ల నుంచి వయా బలపాలపల్లె, తవిస్కొండ, గూటుపల్లె, రంగాపురం, అంబాపురం, కొత్తపల్లె, బుక్కాపురం అది ఒక రెండవ సెక్టారు. ఇందులో మనకు మొదటి సెక్టార్ నందు ఆల్రెడీగా బుగాన్పల్లె తాండాకు, సెమినారుకు నీళ్లు రావడం జరుగుతుంది. అలాగే గోర్మానకొండ కూడా మనం పైప్ లైన్ వేస్తూ ఉన్నాం. ఆ పైప్ లైన్ కూడా కొత్తగా నిర్మిస్తున్న ఈ నేషనల్ హైవేతో మనకు ఈ కొత్తగా వేసే ఈ రోడ్డు ఈ ఈ ఈ ఫారెస్ట్ వాళ్ళతోటి కొన్ని సంప్రదింపులతోటి ఆ పైప్ లైన్ నిర్మాణం కొంచెం లేట్ అవుతూ ఉంది. అది కూడా తొందరలోనే పూర్తయి గోర్మానకొండ అటుపక్క సీతారాపురం గ్రామాలకు నీటి సరఫరా జరుగుతుంది. తర్వాత ఇటుపక్కకు వస్తే మన బలపాలపల్లె ఆల్రెడీగా బలపా బలపాలపల్లె కాడ ఉండే సంపుకు మనం డైరెక్ట్గా గోర్మానకొండ తాండా కాడ నుంచి ఉండే నీళ్ళను డైరెక్ట్ గ్రావిటీ ద్వారా మనం బుగాన్పల్లె బలపాలపల్లె సంపుకు నీళ్లు తెచ్చుకున్నాం. ఈ బన బలపాలపల్లె సంపు ద్వారా మనకు మిగతా అక్కడ ఉండే ఈ ఈ క్లస్టర్ టూలో ఉండే అన్ని గ్రామాల ఇరవై ఆరు గ్రామాల కూడా మనము మంచినీటి సరఫరాను సరఫరాకు గుండెకాయ లాంటిది ఈ సంపు. ఈ సంపును కూడా మనం త్వరితగతిన పూర్తి చేసి దానిలో కూడా మనం నీళ్ళని ఎక్కించుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీగా ఎచ్కోటాల గ్రామానికి అయితేనేమి, బలపాలపల్లె గ్రామానికి అయితేనేమి, కొలంలోపల్లెకి అయితేనేమి, పాప్సాన్ కొట్టాలకి అయితేనేమి, అలాగే మర్రికుంట, ముసలాయి చెరువు ఈ గ్రామాలకు అన్నిటికీ కూడా ఈ గోరుకల్లు నీళ్లు చేరినాయి. తొందరలో ఈ ఓవర్ ట్యాంకులకు కూడా నీళ్లు ముద్దవరము తొందరలో ఈ నీళ్ళను కూడా ఈ ట్యాంకులకు నీళ్ళని ఎక్కించి పొలాలకు నీటిని కూడా అందించే పరిస్థితి ఉన్నది. మొత్తానికి మిగిలిన అన్ని గ్రామాలు ఈ క్లస్టర్ వన్, క్లస్టర్ టూలో ఉండే మిగిలిన అన్ని గ్రామాలకు కూడా ఈ నెల రోజుల లోపల ఈ మంచినీటిని, గోరుకల్లు మంచినీటిని కూడా అందించేదానికి మీ సంస్థ, ఈ కాంట్రాక్ట్ తీసుకునే సంస్థ తొందరగా పనిచేస్తూ ఉన్నది ఉన్నది తొందరలో కూడా ఈ నెల ఈ ముప్పై రోజుల్లో కూడా అన్ని గ్రామాలకు కూడా ఈ గోరకల్లుకు సంబంధించిన శుద్ధ జలము మనకు అందబోతూ ఉంది. ఇదంతా కూడా మనము ముందు చూపుతోటి ఆనాడు ఏదైతే ఒక సర్పంచ్గా బేతంచెర్ల గ్రామంలో ఉండే నీటి సమస్యను కళ్ళతో చూసిన వ్యక్తి. ఇక్కడ మనకు ఒక సాగునీరు లేదు, కాలువలు లేవు, ఎక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి లేదు, వర్షాధారంతో మాత్రమే అంటే ఇది కాదు అని చెప్పని ఆయన ఆలోచన చేసి ఒక సర్పంచ్ స్థాయిలో ఆయన చేసిన శ్రమనే కాకుండా ఒక మంత్రి స్థాయిలో ఏవైతే చేయొచ్చో ఆ పని అంతా కూడా చేసి దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలను వెచ్చించి మన రాష్ట్రంలోనే మూడవ అతిపెద్ద ప్రాజెక్టును మన కోసం మంజూరు చేయించి వాటిని మనం ఇవాళ కళ్ళతో చూసేదాన్ని చూస్తూ ఉన్నాము. తొందరలోనే ఈ ఈ ఈ సదుపాయం, నీటి సదుపాయము ప్రతి గ్రామం, ప్రతి ఇంటికి కూడా.